హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చక్కెర పొంగల్. ఈ కొలతలతోటి ఇలా చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. అమ్మవారే మీ ఇంటికి వచ్చి పెట్టు అని చేయి చాపుతుంది, అంత బాగుంటుందండి. అమృతం లాగుంటుంది, అమృతానికి ఏం తీసిపోదు, అంత బాగుంటుందండి. నోట్లో పెట్టుకుంటే మనకు అమృతం తిన్నంత ఫీలింగ్ వస్తుందండి, అంత బాగుంటుంది. ఈ కొలతలతోటి మీరు చేయండి, మీకు సుతం అలాగే కుదురుతుంది, అంత బాగుంటుంది. ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ టేస్టీ అయిన చక్కెర పొంగల్ మీరు తయారు చేసి అమ్మవారికి పెట్టండి, చాలా మంచిదండి, చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్దాం పదండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ కొలతలతోటి మీరు చేసుకోండి. మనకు చూడండి ఎట్లుంది, అంత సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మనం దీంట్లో వీడియోలోకి వెళ్ళి ఎలా చేసుకోవాలనో చూసేద్దాం. ఇప్పుడు ఒక పావు కప్పు మనం ఏదన్నా ఒకటి కొలత ఉంచుకోండి, గిన్నె కానీ గ్లాస్ కానీ ఉంచుకుంటే మనకు మెదరింగ్ అన్నది కరెక్ట్ ఉంటుంది. నేను ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. వీటిని కొంచెం వేంపుకోండి, అప్పుడే మనకు పొంగల్ అన్నది, మనం చక్కెర పొంగల్ అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకింత మరింత టేస్ట్ పెరుగుతుంది మనం పప్పు వేయించుకుంటే. పప్పుని దూరగా వేంపుకొని దాన్ని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, అది ప్లేట్లకు తీసుకున్నాక మనం ఏదన్నా అడుగు మందం ఉన్న గిన్నె తీసుకోండి, లేకపోతే కుక్కర్లో చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు నేను గిన్నెలో చేస్తున్నా. దాంట్లో మనం బియ్యం ముప్పావు కప్పు తీసుకుంటే మనం మన పెసరపప్పు వచ్చేసి పావు కప్పు, అది రెండు కలిసి మనకు ఒక కప్పు. ఆ కప్పుని మంచిగా గిన్నెలో వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్నాక వాటర్ వేసుకోవాలి. వాటర్ వచ్చేసి మనకి ఇక్కడ 3 కప్పుల వాటర్ వేసుకోండి, 1 కప్పు పాలు వేసుకోండి. కరెక్ట్ కొలత అండి. అన్నం అయితే సూపర్ ఉడుకుతుంది. చూడండి, కొద్దిగా పలుకుగా ఉండాలనుకుంటే మీరు ఒక హాఫ్ కప్పు వాటర్ తక్కువ వేసుకున్నా పర్లేదు, మంచిగా ఉడుకుతుంది ఈ కొలత అయితే. ఇప్పుడు మనం 3 కప్పుల వాటరు 1 కప్పు పాలు వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకొని మనం దాన్ని ఉడికించుకోవాలి మెత్తగా. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి, పెట్టుకొని మూత అన్నది కొంచెం సైడ్కు పెట్టుకోండి, పొంగకుంటుంటుంది. ఇప్పుడు దాన్ని నేను అటుపక్క పెట్టిన స్టవ్ మీద. ఇప్పుడు దీంట్లో ఇంకొక ప్యాన్ పెట్టుకొని మనం ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలి. పావు కప్పు వాటర్ వేసుకొని మనం ఏ దేంతోటి మనం బియ్యం పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి మనం 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. స్వీట్ అన్నది కరెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు ఈ చక్కెర పొంగల్లో కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి. స్వీట్ తక్కువ ఉంటే అస్సలు బాగోదు. స్వీట్ కొంచెం ఎక్కువ ఉంటేనే మనకు తిన్న కొద్దీ మధురంగా ఉంటుంది, అంత బాగుంటుంది, ఇంకా తినాలనిపిస్తుంది. ఇప్పుడు మనం బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. మనకు బెల్లం ఆనకమచ్చుడు ఏది అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోద్ది జస్ట్. ఇప్పుడు అన్నం చూడండి, నేను అటు పక్క పెట్టిందన్న కదా, అది సుధా చూపిస్తున్నా. మనకు అన్నం అయితే రెడీ అవుతుంది. మనకు బెల్లం ఎందుకు ఇట్లా అటు ఇటు పెట్టి ఉడికించుకోవాలంటే బెల్లం కొంచెం చల్లారాలి. మనకు అన్నం రైస్ ఉడికే వరకు మనం ముందుగా పట్టించుకుంటే, బెల్లం కరిగించి ఉంచుకుంటే మనకు చల్లారుతుంది. అందు గురించి నేను ఆ స్టవ్ మీద బియ్యం పెట్టేసి ఇటు బెల్లం కరిగిస్తున్నా. బెల్లం అన్నది పూర్తిగా కరగాలి వాటర్లో. చూడండి, అట్లా అనుకుంటే మనకు తొందరగా కరుగుతుంది. బెల్లాన్ని తురిమేసుకుంటే చాలా బాగుంటుందండి. బెల్లం సుతం మనం వేసుకునేది మంచి మెత్తగా ఉండే బెల్లం వేసుకోండి, చాలా స్వీట్గా ఉంటుంది ఈ బెల్లం. ఇలాంటివి అయితే మనకు ఇటువంటి రెసిపీలు చేసినప్పుడు మంచిగా కుదురుతుందండి, అమృతం లాగుంటుంది. బెల్లం సుతం మంచిగా ఉంటుంది కాబట్టి మనకు చేసే రెసిపీ సుతం చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు బెల్లాన్ని అంతా కరిగించుకున్నాక దాన్ని స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ అంతా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. మనకు రైస్ ఉడికేలోపు మనకు బెల్లం సిరప్ అన్నది చల్లారుతుంది. చూడండి, సైడ్కు పెట్టేసి రైస్ అంతా ఉడికించుకోవాలి. రైసు పప్పు మంచిగా మెత్తగా ఉడకాలి. చూడండి, నాకు ఆడికాడికి అయింది, మెత్తగా ఉడికింది రైస్ కానీ పప్పు కానీ. ఇప్పుడు మనం అట్లా గోడిచేపు ఒక 30 సెకండ్లు ఉంచుకొని స్టవ్ ఆపుకొని దాన్ని కిందికి దించుకున్నాక మనం స్పూన్ బట్టి మనం అన్నం తీసే చెంచా ఉంటుంది కదా, దాన్ని బట్టి అట్లా మెదుముకోండి. కొంచెం మెత్తగా అయితే సూపర్ ఉంటుందండి. అట్లా మెత్తగా అయ్యేదాకా మెదుముకుంటే, మనం అట్లా ఉన్నప్పుడే పోసింది ఉంటే అన్నం పలుకులు అన్నవి గట్టిగా అట్నే ఉంటాయి బెల్లం సిరప్ పోసే వరకు. మనకి ఇట్లా మెదుముకుంటే కొంచెం ఉగ్గులాగా అవుతుంది, సూపర్ ఉంటుంది. ఇప్పుడు బెల్లం సిరప్ అంతా మనకు బొత్తిగా చల్లారింది. దాన్ని స్ట్రెయినర్ చేసుకోండి. ఏదైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి. నా బెల్లంలో ఏం లేదు, కానీ నేను స్ట్రెయినర్ తెస్తున్నా.
చూడండి, ఏం రాలే, అయినా చేసుకోండి. ఇప్పుడు దాన్ని మనం మెల్లగా కలుపుకోవాలి. బెల్లం సిరప్ అంతా అన్నానికి పట్టేటట్టు దాన్ని కలుపుతూ ఉండాలి. ఉండలేము లేకుండా కలుపుకోండి. మనకి ఎందుకంటే బెల్లం సిరప్ చల్లారింది, అన్నం సుతం కొంచెం చల్లారినాకనే మనం బెల్లం సిరప్ పోసుకోవాలి. పాలు పోసినాం కదా. ఇప్పుడు దాన్ని అంతా మెల్లమెల్లగా కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా గట్లా ఇట్లా మెదిమినట్టు అనుకోండి, ఉండలేం లేకుండా అవుతాయి. చూడండి, మనకు మళ్ళీ కొంచెం పతులు అవుతుంది, అయినా ఏం కాదు, మళ్ళీ ఉడుకుతుంది. మనం బెల్లం సిరప్ వేసినాక మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మంచిగా కలుస్తుంది బెల్లం ఉన్న అన్నము. చూడండి, అట్లుండాలి. మూత పెట్టేసి అట్లా ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు అన్నం అంతా రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకోండి. అట్లనే కొంచెం ఇలాక్షి పొడి వేసుకోండి. అంటే నేనైతే ఇలాక్షీలు ఒక 2-3 అట్టిగానే ఇట్లా కచ్చపచ్చ దంచేసిన, ఇట్లా వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అన్నది. చూడండి, అట్లా కలుపుకోవాలి. మనకు ఇట్లా జారుడుగా ఉండాలి కొంచెం. చూడండి ఎట్లున్నది. ఆ కంటెస్ట్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపుకోవాలి. చూడండి, మనకు గంటెతోటి ఇట్లా పడితే అట్లా జారుకుంటా పడాలి, అప్పుడే మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనకు పోపు గిన్నె ఉంటుంది కదా, దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. వేసుకొని మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. అందులో నేను ఇక్కడ జీడిపప్పు, బాదాము, కిస్మిస్లు, కొన్ని ఎండు కొబ్బరి వేసుకున్నా. బాగుంటుందండి ఎండు కొబ్బరి వేసుకుంటే. పచ్చిదున్నా వేసుకోండి పర్లేదు. ఇప్పుడు వీటిని మంచిగా నేతిలో వేంపుకోవాలి. నెయ్యి వచ్చి పెద్ద స్పూన్ తోటి వేసుకోండి. 2 అంటే మనకు ఒక పావు కప్పు దాకా నెయ్యి పడుతుంది. సూపర్ ఉంటుందండి నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే. ఇప్పుడు నెయ్యితో సహా మనం దాన్ని అన్నంలో వేసుకోవాలి. చూడండి, మనం అట్లా జారుడు గుంజుకుంటే మనకు చల్లారిన అన్నం సుతం చక్కెర పొంగల్ అన్నది మనకు గట్టిగా కాకుండా ఉంటుంది, తిరిగి అట్లా లూజుగా ఉంటుంది. అట్లుంటేనే మనం సూపర్ ఉంటుందండి తినేటప్పుడు. ఇప్పుడు మనం అమ్మవారికి ప్రసాదంగా పెట్టే గిన్నెలకు తీసుకోవాలి. మనం అమ్మవారికి ప్రసాదం పెట్టే గిన్నె అయినా ఇత్తడిదైనా రాగిదైనా ఎండిది కానీ అవిట్లల్లో పెట్టాలి ఎప్పుడు కానీ. చూడండి, మనం ఏ గిన్నెలో ప్రసాదం పెడతామో ఆ గిన్నెలకు తీసుకుంటున్నా నేను. ఇప్పుడు అదంతా గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నవి ఉన్నాయి కదా, అవిటిని మనం వేసుకోవాలి. మీద నుంచి వేసుకోండి. అట్లా నెయ్యితో సహా మొత్తం వేసుకోండి.
చూడండి ఎట్లుంది. ఇప్పుడు మెల్లగా కలుపుకోండి. నెయ్యి అంతా మనం వేసిన డ్రై ఫ్రూట్స్ అంతా అన్నానికి పట్టేటట్టు దాన్ని మెల్లగా కలుపుకోవాలి. చూడండి, ఈ పద్ధతిలో చేసుకోండి. చక్కెర పొంగల్ అయితే సూపర్ ఉంటాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుందండి. సపోర్ట్ చేయండి నా ఛానల్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ తప్పక సపోర్ట్ చేసి షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చాలా రుచిగా ఉంటుంది.